Welcome to news 24 తెలుగుకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
అనకాపల్లి జిల్లా కోటవురట్ల గ్రామంలో 168.03 లక్షలతో నిర్మించిన కస్తూర్బా గాంధీ బాలిక విద్యాలయ భవనాలను ఆంధ్రప్రదేశ్ హోంమంత్రి వంగలపూడి అనిత కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. ఈ సందర్భంగా హోంమంత్రి మాట్లాడుతూ ఈ పాఠశాలకు ఒక చరిత్ర ఉందని, కస్తూర్బా గాంధీ బాలిక విద్యాలయాల్లో సుదూర ప్రాంతాల నుండి వచ్చిన బాలికలు చదువుతున్నారని, మొన్న జరిగిన 10th పరీక్షల్లోని విద్యార్థులు అధిక శాతం మార్కులతో ఉత్తీర్ణులైనట్టు పేర్కొన్నారు. అదనపు గదులకు నిధులు మంజూరు చేసినందుకు ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి లోకేష్కు ధన్యవాదాలు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా మానవ వనరుల శాఖ మంత్రి, IT శాఖ మంత్రి సోదరుడు మంత్రి లోకేష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమంకి ఇక్కడ ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగిందండి. కస్తూర్బా స్కూల్కి సంబంధించి ఎక్స్టెన్షన్ చేస్తూ ఒక కాలేజ్ కూడా వీళ్ళకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సుమారుగా 1,60,00,000 రూపాయలు పెట్టి ఇక్కడ ఈ కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేయడానికి ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పటివరకు కేజీబీవీ స్కూల్స్ అంటేనే చాలా మంది ఆడపిల్లలు ఇక్కడికి వచ్చి, దూర దూర ప్రాంతాల నుంచి ఆడపిల్లలు ఇక్కడికి వచ్చి చదువుకొని ఇక్కడ విద్యావంతులైన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఈ రోజు కేజీబీవీల పరిస్థితి ఎలా ఉందంటే, ఈ రోజు 100కి 100% గత 3 సంవత్సరాలుగా 10th class ఉత్తీర్ణత 100కి 100% కూడా ఇచ్చిన ఘనత కూడా ఈ కేజీబీవీ స్కూల్కి ఉంది, కోటవురట్ల కేజీబీవీ స్కూల్కి ఉంది. అటువంటి చరిత్ర కలిగిన కేజీబీవీ ఇప్పుడు మనకి కాలేజ్ కింద కూడా కన్వర్ట్ అవ్వడం నిజంగా చాలా శుభపరిణామం. దానికి ఈరోజు 1,60,00,000 రూపాయలు పెట్టి కట్టబోయే ఈ బిల్డింగ్కి శంకుస్థాపన చేసే మంచి అవకాశం నాకు కలగజేసినందుకు ఈ ప్రజలకి, అదేవిధంగా నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.